ఆమె పార్టీ మారింది, కానీ పాత అనుబంధాలు మారలేదా? బీజేపీ నుంచి ఎంపీగా గెలిచింది, కానీ కాంగ్రెస్ వాసనలు పోలేదా? సీనియర్లను పక్కన పెట్టి అభివృద్ధి పేరిట ఆధిపత్యం కొనసాగిస్తుందా? సొంత పార్టీ వారిని లైట్ తీసుకుంటుందా? హస్తం ఎమ్మెల్యేలకు ప్రాధాన్యమిస్తుందా? ఇంతకు విమర్శలు ఎన్ని వచ్చినా తన రూటు మార్చుకోనంటున్న ఆ ఎంపీ ఎవరు? ఆమెపై జిల్లా వ్యాప్తంగా చర్చ జరగడానికి కారణమేంటి?
ఓ జాతీయ పార్టీ తరపున ఎంపీగా గెలిచారు. కానీ ఇప్పుడు ఆమె తీరు చూస్తే ప్రజలకే కాదు, పార్టీ నాయకులకు కూడా చుక్కలు చూపిస్తున్నట్లు ఉందట. అభివృద్ధే తన ధ్యేయమంటూ అన్ని పార్టీల నేతలతో కలిసి పనిచేస్తున్నానని చెబుతున్న ఆమె నిజంగా పార్టీ భేటీల కంటే ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యేల ముచ్చట్లకే ఎక్కువ సమయం కేటాయిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారాన్ని ఆమె అభివృద్ధి కోణంగా చూస్తుంటే కొంత పార్టీ నేతలు మాత్రం దీన్ని రాజకీయ వ్యూహంగా భావిస్తున్నారు. పార్టీ మారినప్పటికీ ఆ మునుపటి అనుబంధాలు, రాజకీయ సంబంధాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయన్న ప్రచారం బలపడుతోంది. నియోజకవర్గం అభివృద్ధికి పార్టీల మధ్య తేడాలు ఉండకూడదని ఆమె ఎంతగా చెప్పినా అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. పార్టీలోనే సీనియర్ నేతలు ఆమె తీరుపై అసంతృప్తితో నిప్పులు చెరుగుతుంటే బయట మాత్రం ఎవ్వరూ నోరు మెదపడం లేదట. కానీ లోలోపన అసహనం మాత్రం రోజురోజుకి పెరుగుతోందట. పార్టీలో ఒక్కరే అధికారాన్ని చలాయిస్తున్నారన్న ఫీలింగ్ బలపడుతోందట. అదే సమయంలో ఇతర పార్టీల ఎమ్మెల్యేలు ఆమెతో అభివృద్ధి పనుల్లో కలిసి పనిచేస్తుండడం కొన్ని పార్టీల మధ్య పాత విభేదాల్ని కొంతమేర తగ్గిస్తున్నా ఆ పరిణామాల వెనుక అసలు ఉద్దేశం ఏంటనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో రసవత్తర రాజకీయాలు నడుస్తున్నాయి. కొన్నేళ్లుగా జాతీయ పార్టీల మధ్య నిత్యం విమర్శలు, పోటీలు ఉంటే ఇప్పుడు వాటికంటే భిన్నంగా ఈ రెండు జాతీయ పార్టీలు ఒకే లక్ష్యంగా సమన్వయంతో పనిచేస్తున్నాయట. రాజకీయాల్లో ఎంత మార్పు వచ్చినా మహబూబ్ నగర్లో మాత్రం పార్టీలు ఒక్కటైనట్టు అభివృద్ధి కోసం అంటూ కలిసిపోయాయట. బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య సహకారం రాజకీయాల్లో కొత్త ఊరవడిని చూపిస్తుందట. దేశవ్యాప్తంగా ఎప్పుడూ భిన్న దశలో ఉన్న బీజేపీ కాంగ్రెస్ నేతలు ఇప్పుడు స్థానిక అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్న విషయం రాజకీయాల్లో కొత్త ఒరవడి సృష్టిస్తోందట. గత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన వంశీచంద్ రెడ్డిపై బీజేపీ ఫైర్ బ్రాండ్ నేత డీకే అరుణ కేవలం నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఈ విజయం బీజేపీకి బలమైన పునాదిగా నిలిచింది. అయితే డీకే అరుణ రాజకీయాల్లో అనేక విజయాలను సాధించిన వ్యక్తి. టీడీపీ నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరులో పోటీ చేసి ఓటమి పొందిన ఆమె రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నుండి విజయం సాధించింది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదేళ్లు కేబినెట్ హోదాలో పనిచేసిన డీకే అరుణ ఏ పార్టీలో ఉన్నా తన లక్ష్యాన్ని చేరుకోవడం, కార్యకర్తలను ప్రేరేపించడం, విజయం సాధించడం వంటి లక్షణాలతో రాజకీయ జీవితాన్ని నిర్మించుకున్నారు.
మహబూబ్ నగర్ ఎంపీగా బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గెలవడంతో జిల్లాలో ముఖ్యంగా పాలమూరు పార్లమెంటులో రాజకీయాలు హాట్ హాట్గా మారతాయని అన్ని పార్టీలు భావించాయి. కానీ డీకే అరుణ వ్యూహాత్మకంగా అన్ని పార్టీల నాయకులతో కలిసిమెలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలో ఉండడంతో ఎంపీగా గెలిచిన బీజేపీ నాయకురాలు డీకే అరుణకు ప్రోటోకాల్ రగడ తప్పదని మొదట అందరూ భావించారు. కానీ అందరి అంచనాలు తలకిందులను చేస్తూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆమెతో కలిసి అభివృద్ధి పనుల్లో భాగస్వాములవుతుండడం రాజకీయ నాయకుల్లో కొత్త చర్చకు దారితీసిందట. ఇరు పార్టీల నాయకులు అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నామంటూ ముందు మాట్లాడుతున్నా ఆ పార్టీలోని కొందరు సీనియర్ నేతల్లో మాత్రం అసంతృప్తి వ్యక్తమవుతోందట. దేశవ్యాప్తంగా విమర్శల పల్లకిలో ప్రయాణించే పార్టీలు పాలమూరులో మాత్రం చేతులు కలిపి తిరుగుతుండడం వెనక ఏదైనా రాజకీయ లక్ష్యం ఉందా అనే ప్రశ్నలు జిల్లాలో వినిపిస్తున్నాయట. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిన డీకే అరుణకు ఆ పార్టీ మీద ఆసక్తి తగ్గలేదని కొందరు నమ్ముతున్నారట. ఇక బీజేపీ లోకల్ నేతలు ఆమె వ్యవహార శైలి మీద జాతీయ నాయకులకు ఫిర్యాదుల దాకా వెళ్లారని టాక్. అంతేకాదు, ఆమె మేనకోడలు నారాయణపేట ఎమ్మెల్యేగా ఉండడం, ఇతర నియోజకవర్గంలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో అభివృద్ధి పనుల్లో భాగస్వామిగా ఉండడం చూసి కొంతమంది మాత్రం ఇదంతా స్నేహం పేరిట రాజకీయ ప్రణాళికేనా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారట. బీజేపీకి చెందిన ఎంపీగా డీకే అరుణ గెలిచి అభివృద్ధే తన లక్ష్యమని స్పష్టంగా చెబుతున్నా ఆమె ప్రయత్నాలు పార్టీ లోపలే వివాదాలకు తెరతీస్తున్నాయట. పార్టీ తరపున ఎంపీగా విజయం సాధించిన ఆమె కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లోనూ చెట్టాపట్టాలేసుకుని తిరగడం వల్ల బీజేపీ సీనియర్ నేతల్లో అసహనం బయటపడుతోందట. పార్టీలోకి వచ్చిన కొత్త వారిని ప్రోత్సహించడం తప్పేమీ కాదన్న మాటలు వినిపిస్తున్నా పార్టీకి ఎంతో కాలంగా సేవలందించిన నేతలను పక్కన పెట్టేసి అన్నీ తానై వ్యవహరించడం పట్ల అసంతృప్తి పెరుగుతోందట. ముఖ్యంగా మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి వంటి ప్రముఖ నేతను పట్టించుకోకపోవడం పార్టీ మారేందుకు ఓ బలమైన కారణంగా నిలిచిందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోందట. అలాగే పార్టీ సీనియర్ నేత శాంతికుమార్కి జిల్లా రాజకీయాల్లో ఏ స్పేస్ ఇవ్వకుండా ఆయనను డిస్టర్బ్ చేసినట్టే తాను ఏకఛత్రాధిపత్యంగా వ్యవహరిస్తారన్న మాటలు కూడా బలంగా ప్రచారంలో ఉన్నాయి. జిల్లా స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో మాత్రమే ఆయనను గౌరవిస్తున్నారన్న పరిస్థితి బీజేపీ పాతవారికి అంగీకారంగా మారిందట. ఇకపై అభివృద్ధి కోసం అన్నదే డీకే అరుణ నినాదమైనా ఆ నినాదం వెనుక ఉన్న రాజకీయ రేఖలు పార్టీ లోపల గుసగుసలకు కారణమవుతున్నాయట. కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిన ఆమె ఇప్పుడు బీజేపీ తరపున ఎంపీ అయినప్పటికీ పాత పార్టీ నేతలతో కలిసిమెలిసి తిరగడాన్ని బీజేపీలోని ఓ వర్గం మంచిగా తీసుకోవడం లేదట. బీజేపీ కాంగ్రెస్ లాంటి ప్రత్యర్థి పార్టీల మధ్య జాతీయ స్థాయిలో ఉన్న విభేదాలను పక్కన పెట్టి అభివృద్ధి పేరిట కలిసి తిరగడం రాజకీయంగా సరైంది కాదన్న భావన కొందరిలో నెలకొందట. అంతేకాదు, కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఆమెకు అత్యంత ఆప్తుడిగా ఉండడం, నారాయణపేటలో మేనకోడలు ఎమ్మెల్యేగా ఉండడంతో పాలమూరులో బీజేపీ కంటే కాంగ్రెస్తోనే ఆమెకు దగ్గర సంబంధమేమోనన్న అనుమానాలు ఇంకా తగ్గలేదట. ఇవన్నీ కలిపి చూసినప్పుడు డీకే అరుణ బీజేపీలో ఉన్న ఆమె హృదయం మాత్రం కాంగ్రెస్లోనే ఉందన్న ప్రచారం జరుగుతోందట. పార్టీలో ఉన్న కొంతమంది మాత్రం వీటిని కేవలం రాజకీయ అసూయగా కొట్టిపారేస్తున్నారు. తాను ఎక్కడ ఉన్నా పార్టీని బలోపేతం చేయడమే తన లక్ష్యమని డీకే అరుణ చెబుతున్నా ప్రజల్లో విశ్వాసం కలిగించడం ఆమెకు పరీక్షగా మారిందట. పార్టీలో ఒక్కొక్కరు ఒక్కోలా ఆలోచించినా డీకే అరుణ మాత్రం తన దారే వేరు అన్నట్టు సాగుతున్నారు. అభివృద్ధే లక్ష్యమని చెబుతూ పార్టీకి చెందని నేతలతో కూడా చేతులు కలుపుతున్నారు. ఇదే విషయంపై బీజేపీలో పలువురు సీనియర్ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నా ఆ విమర్శల్ని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోతున్నారు. పాలమూరుపై ప్రేమ ఉంటే రాజకీయ మద్దతు ఎవరిదైనా అవసరమే అనే ఉద్దేశంతోనే డీకే అరుణ అడుగులు వేస్తున్నారట. మొత్తానికి జిల్లాలో ఆమె నాయకత్వానికి ఎదురుగాలులు రావడం మాత్రం అనివార్యంగా మారినట్లు కనిపిస్తోంది. మరి కొంతమంది ఆరోపిస్తున్నట్లు డీకే అరుణ కాంగ్రెస్కు దగ్గరవుతున్నారా, లేదంటే తనపై వచ్చిన విమర్శలను బలం చేసుకుని ముందుకు సాగుతారా అనేది వేచి చూడాలి.